సిర్పూర్ మాజీ ఎంపీపీ మాలతి మేడం గారు కూడా వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుతూ, సోదరుడు మనోహర్ అన్న కూడా మరియు సుదూరం నుంచి కౌటాల మండలం నుంచి వచ్చినటువంటి డాక్టర్ రామ్దేవ్ గారు కూడా దగ్గర రావాలి. అదే పెంచికల్పల్లి మండల అధ్యక్షులు బిటి శ్రీనివాస్ గారు, కాగజ్నగర్ పట్టణ యూత్ ప్రెసిడెంట్. సమయము ఎక్కువైనప్పటికీ మీ విలువైన సమయాన్ని కేటాయించి మా గురించి వెచ్చించినటువంటి నా కాలనీ రక్త బంధువులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై తెలంగాణ, జై తెలంగాణ. సౌండ్ పెంచు. జై తెలంగాణ. డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి నాయకత్వం, డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి నాయకత్వం. జై తెలంగాణ.
వేదిక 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 బాగా చిన్నది కాబట్టి అందరు దయచేసి మన్నించాలి.
ఇక్కడ ఇక్కడ అమ్మ ఇక్కడ చూడు.